రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు donald trump సిద్ధమయ్యారు. అందులో భాగంగానే ఇప్పటికే పుతిన్, జెలెన్స్కీలతో ఫోన్లో మాట్లాడిన trump తదుపరి ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా మద్దతు లేకుండా తాము రష్యాను ఎదుర్కోలేమని, తాము ఎక్కువ కాలం జీవించలేమన్నారు. రష్యాతో జరిపే చర్చల్లో తమను కూడా భాగస్వామ్యం చేయాలని కోరడంతో trump దానికి ఓకే చెప్పారు. దీంతో త్వరలోనే రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చలు జరగనున్నాయి.
అమెరికా అధ్యక్షుడు donald trump russia Ukraine యుద్ధంపై కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే యుద్ధాన్ని ముగించేలా చర్చలకు రావాలని trump రష్యా ఉక్రెయిన్ దేశాధినేతలకు పిలుపునిచ్చారు. ఇటీవల పుతిన్తో ఫోన్లో మాట్లాడిన trump ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు పుతిన్ తాను ఒక అభిప్రాయానికి వచ్చామని ప్రకటించారు. అయితే దీనిపై జెలెన్స్కీ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము లేకుండా తీసుకునే నిర్ణయాలను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే trump యుద్ధానికి సంబంధించి తాము జరిపే చర్చల్లో రష్యాతో పాటు ఉక్రెయిన్ను భాగస్వామిని చేస్తామని తెలిపారు. అయితే ఈ వారం సౌదీ అరేబియాలో జరిగే చర్చలకు జెలెన్స్కీ లేదా ఆయన ప్రతినిధులు హాజరవుతారా అన్న దానిపై trump క్లారిటీ ఇవ్వలేదు. రష్యాతో జరిపే చర్చల్లో తమను కూడా భాగస్వామ్యం చేస్తే బాగుండేదని, అమెరికా మద్దతు లేకుండా తాము రష్యాను ఎదుర్కోలేమని, తాము ఎక్కువ కాలం జీవించలేమని సంచలన వ్యాఖ్యలు చేశారు. పుతిన్ కేవలం యుద్ధానికి విరామం ఇచ్చి ఇంకా శక్తి కూడగట్టుకుంటున్నారని చెప్పారు. యూరప్కు ఎప్పటికైనా రష్యాతో ముప్పు పొంచి ఉందని జెలెన్స్కీ హెచ్చరించారు. కాగా గత అమెరికా అధ్యక్షుడు బైడెన్ హయాంలో రష్యాతో యుద్ధం చేయడానికి గాను ఉక్రెయిన్కు భారీగా సాయం అందించారు. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో trump రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తామని పదే పదే చెప్పారు. గత బైడెన్ పాలనలో మాత్రం రష్యాతో పోరాడేందుకు ఉక్రెయిన్కు భారీగా సాయం చేశారు. ఉక్రెయిన్కు అవసరమైన ఆయుధాలు పంపించారు. ఇక బైడెన్ పదవీకాలం ముగిసే సమయానికి ఉక్రెయిన్కి లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉపయోగించేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. దీంతో ఈ యుద్ధం మరింత భీకరంగా మారింది. ఇక నాటో కూటమి దేశాల సాయం చేయడంతో గత మూడేళ్లుగా రష్యాను ఉక్రెయిన్ ఎదుర్కొంటూ వస్తోంది. రష్యాలోని కీలక నగరమైన కుర్స్క్ ప్రాంతాన్ని ఉక్రెయిన్ సేనలు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నాయి. ఈ సమయంలో trump అధికారంలో రావడంతో యుద్ధానికి ముగింపు పలకాలని పిలుపునిచ్చారు. శాంతి చర్చలకు రాకపోతే భారీగా ఆంక్షలు విధిస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో పుతిన్ తాము చర్చలకు సిద్ధంగానే ఉన్నామని ప్రకటించడంతో ఈ వారంలో మ్యూనిచ్లో జరగనున్న సదస్సు తర్వాత యుద్ధంపై trump కీలక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది.
మరోవైపు రష్యా అధినేత పుతిన్తో జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా మద్దతు లేకుండా తాము రష్యా దాడుల నుంచి ఉక్రెయిన్ బతికి బట్టగట్టడం కష్టమేనన్నారు. తమతో యుద్ధాన్ని ముగించాలని పుతిన్ కోరుకోవడం లేదన్నారు. విరామ సమయంలో యుద్ధానికి ఆయన మరింతగా సంసిద్ధమవుతున్నారని చెప్పారు. ఇంతేకాక రష్యాతో యూరప్కు ప్రమాదం పొంచి ఉందన్నారు. యూరప్ ఇప్పటికైనా మేల్కొని సొంతంగా సైన్యాన్ని సిద్ధం చేసుకోవాలని సూచించారు. త్వరలోనే యూరప్పై రష్యా దాడి చేసే అవకాశం ఉందని హెచ్చరించారు. యూరప్ ఖండానికి అవసరమైన సాయం అందించేందుకు అమెరికా సిద్ధంగా లేదని అర్థమవుతోందని జెలెన్స్కీ పేర్కొన్నారు. ఈ పరిస్థితుల్లో యూరప్ దేశాలు రష్యా దురాక్రమణ నుంచి తమని తాము రక్షించుకునేందుకు ఆర్మీ ఆఫ్ యూరప్ను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. యూరప్ అమెరికాల మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్న బంధం ఇక ముగిసినట్లేనంటూ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ పేర్కొన్నారు. దీనిపై స్పందించిన జెలెన్స్కీ ఇప్పటి నుంచి కొత్త పరిణామాలు సంభవించనున్నాయని, వీటికి యూరప్ సమాయత్తం కావాల్సి ఉందన్నారు.